శ్రీ రాజరాజేశ్వర దేవాలయం మీకు తెలుసు కదా అదే మన జైచల పట్టణంలోని అంటారు కదా ఆ అది ఇరవై ఆరు తారీఖు నాడు యో శివరాత్రి జాతర ఉంది కదా ఆ జాతర శుభ సందర్భంగా శివ కళ్యాణం జరుగుతుందట అయితే అక్కడ అన్నదానం పెడతారట ఇగో మంచి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారట భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని దేవుని పాత్ర కృపా కాగలరని చెప్పి అయ్యగారుని చెప్తున్నారట మరి ఇంకెందుకు కాల్సం అందరం కలిసి పోదాం మరి దూరం దూరం <widely sauna doctorate> <mysticism slowly>

మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా మా యొక్క ఆహ్వాన పత్రికను విడుదల చేయడం జరిగింది జగిత్యాల పట్టణానికి క్షేత్రపాలకుడైనటువంటి గుట్టరాజేశ్వర స్వామి క్షేత్రం దాదాపు పద్దెనిమిదవ శతాబ్దంలో చివరిలో వందో శత పూర్వంలో నిర్మించబడ్డటువంటి దేవాలయం అతి ప్రాచీనమైనది మరి పవిత్రమైనది ఇట్టి క్షేత్రంలో ఈ క్షేత్రానికి పూర్వకాలంలో కీకారణం ఉండేది ఈ అరణ్యంలో ఈ గుట్టపైన మునులు తప్ ఋషులు తపస్సు చేసి వారు వెనుక దేవాలయం వెనుక భాగంలో సైకిత లింగాన్ని స్థాపించి దాని వెనకాలే పార్వతి గణపతిని కూడా స్థాపించి పూజించేవారు వారి భక్తికి మెచ్చినటువంటి పరమశివుడు వారికి ప్రత్యక్షమైనటువంటి ప్రత్యక్షమయ్యాడైనటువంటిది మరి గాథలు చెప్తున్నాయి మరి ఎక్కడైతే వారికి ప్రత్యక్షమయ్యాడో ఆ స్థానంలో మరి మా వంశ పారంపర్య అర్చకుల కుటుంబీకులు రామడుగు శిల్పుల చేత దేవాలయం నిర్మించబడ్డది దాదాపు ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు కావస్తున్న దేవాలయం నిర్మించబడి అప్పటి నుంచి కూడా ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి మరి పరమశివుని యొక్క అత్యంత పవిత్రమైనటువంటి దినం అంటే మహాశివరాత్రి లింగోద్భవ కాలం అంటే ఈ సృష్టికి స్థితి లయకారకుడైనటువంటి పరమశివుడు మరి తన యొక్క ఆలాహలాన్ని తన గరల వెలిసి మరి ఈ లోకానికి సుభిక్షం ఉండాలని కాపాడినటువంటి ఆ మహాశివుడు ఉద్భవించినటువంటి మహాపుణ్యధనం మహాశివరాత్రి శివరాత్రి రోజు ఎవరైతే ఈ గుట్టరాశ్వర స్వామిని దర్శించుకొని మరి ఎవరైతే వేస్తారో వారందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క మరి కృపాకట చెప్తాయి అలాగే మహాశివరాత్రి రోజు మా దేవాలయం నందు ఉదయం ఆరు గంటల నుంచే సర్వదర్శనం ప్రారంభమై మరి వెనుక సనాతన రాశిర సముద్ర దారాభిషేకం నిర్వహించబడుతుంది అలాగే పద పన్నెండు గంటలకు మరి ఈ దేవాలయ సన్నిధిలో శివ కళ్యాణం అత్యంత ఘనంగా మరి వీరేశములతో అందరు పండితుల ఆగమోత్తములటువంటి వారి యొక్క ఆధ్వర్యంలో కనుల విందుగా మరి ఆ పార్వతీ పరమేశ్వరుని ఆ గుట్టరాశ్వర స్వామి కళ్యాణం జరపబడుతుంది ఆ కళ్యాణం కూడా పాల్గొంటు తర్వాత సాయంత్రం ఆ కళ్యాణ అనంతరం ఆ పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు జగిత్యాల పట్టణం కూడా పురవీధిల్లో మరి వారు ప్రయాణించి వారి ఈ యొక్క జగిత్యాల పట్టణ ప్రజలకు సంపూర్ణ కరోనా కటాక్షలు కలిగేయటానికి వస్తారు కాబట్టి మరి టవారు శివవీధి వేణు వేణుగోపాల స్వామి గుడి నుంచి రాంబాదారు గురాణిపేట మీదుగా తిరిగి దేవాలయంకు చేరుకుంటుంది మరి లింగోద్భవ కాలంలో అనంతరం మరి లింగోద్ జరిగినటువంటి ఏకాదశ రుద్రాభిషేకము బిల్వార్చన ఆరతి కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ శివుని కృపకు పాత్రలు రావాలని చెప్పి మరి అందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ చారిత్రాత్మైనటువంటి ఈ క్షేత్రంలో ఎవరైతే స్వామివారిని శివుని దర్శిస్తారో వారికి ఇహమందు కూడా కూడా నుంచి అంజమందు కూడా మోక్షం చెప్పి ఈ పురాణం చెప్తున్నది కాబట్టి జగిత్యాల ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారి గుట్టరాశ్వర స్వామిని దర్శించుకొని ధరించగలరని చెప్పి క్షేత్రమున అత్యంత మహిమాన్వితమైన ఈ గుట్టరాశ్వర స్వామిని కోరిన కోరికలు నెరవేర్చుతూ భక్తుల పాలిటి ఇల్వేలుపై అందరి కోరికలు తీర్చుతూ ఎంతో వైభవంగా మహాశివరాత్రి వేడుకలు ఇక్కడ జరుపుతున్నాము మహాశివరాత్రి తెల్లవారి రోజున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది భక్తులు ఇదే ప్రసాదంగా భావించి మహాశివరాత్రి రోజు ఉపాసం ఉండి తెల్లారి ఇక్కడికి వచ్చి ప్రసాదం స్వామివారి ప్రసాదం సేవించి తర్వాత వాళ్ళు ఈ మొక్కు తీర్చుకున్నట్టు భావిస్తారు కనుక ఈ సంవత్సరం కూడా మేము బాగా ఘనంగా చేస్తున్నాం భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలి తెల్లారి అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాలని మేము భక్తులందరినీ కోరుకుంటున్నాం